జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలంలో యూరియా అందక రైతులు పడుతున్న కష్టాలు డా.ఆంజనేయ గౌడ్ అడిగి తెలుసుకున్నారు. 3 రోజులుగా లైన్లో నిలబడినా యూరియా లభించకపోవడంపై రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్టాక్ ఉందంటూ చెప్పినా పంపిణీ లేదని తెలిపారు. గతంలో కేసీఆర్ హయాంలో రైతులకు న్యాయం జరిగిందని గుర్తు చేశారు. ఈ సందర్భంలో బీఆర్ఎస్ నాయకులు హనుమంతనాయుడు, స్థానిక రైతులు పాల్గొన్నారు.
ముందు టోకెన్ ఇస్తున్నా 10 మందికి ఇస్తాం. సార్ వాళ్ళు వచ్చిన తర్వాత టోకెన్ ఇస్తాం అందరికి. ఇప్పుడు 80 దాకా ఇచ్చినాం ప్రజెంట్. మన దగ్గర 600 అంటే కూడా 80 మందికి 2 రోజులు ఇచ్చినా కూడా 160. సాయంత్రం వరకు ఇంకా ఎంతమంది వస్తే అంతమంది ఉందన్న.
ఉందే స్టాక్ ఉందే?
600 బస్తాలు మ్యాక్సిమం 2 రోజులు ఇస్తున్నాము.
మన పెద్ద మంచి 5 రోజులు అంటారు.
5 ఎకరాలు అట్లా ఉంటే ఒకవేళ ఒకటి ఎక్కువ పడితే ఇస్తున్నాము.
పెద్ద మంచి 5 రోజులు అంటారు.
అవసరం నేను రావాలి 5 రోజులు.
ఇప్పుడు మనకి సాటర్డే రోజు మంచి మనకి ఆ రోజు ఆయన లాస్ట్
వాళ్ళు ఏం చేస్తారు పైనుంచి? ఇంకా వాళ్ళు చెప్పలేరు ఇక అన్ని.
మళ్ళీ ఈ రోజు వచ్చింది.
వాళ్ళ బాధ వాళ్ళది. రేవంత్ రెడ్డి పంపితే మీకు ఇస్తారు, ఆయన పంపంది వీళ్ళు ఆడ నుంచి తెచ్చిస్తారు బాబు.
మరి మా బాధ కూడా తెలుసు సార్. మరి వర్షం నానుకుంటా
అదే
వాళ్ళు ఎక్కువ ధర
అయిపోతుంది
నీవు అన్నది కరెక్ట్.
కమ్మనికే బజార్లోకి పంపిస్తారు.
ఓట్లు వేయించి తన్నించుకున్నట్టయింది మన పరిస్థితి.
రెండు రోజులు నాన్ యూరియా వాడండి. ఫస్ట్ డోస్ ఏమో అడుగు పిండి కింద వచ్చేసి మనం ఫర్టిలైజర్ వాడండి యూరియా. సెకండ్ రోజుకు నాన్ యూరియా వాడుకుంటే సరిపోతుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ
మొన్న కూడా రాత్రి 8 గంటల వరకు
పట్టి
మొన్న కూడా నైట్ 8 గంటల వరకు పంచినాం.
బయట దొరకదు.
ఇప్పుడు ఈయనే కాదు, మన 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 ఊర్లాగానే మొత్తం రాష్ట్రంలోనే రోడ్ల మీద నిలబడే పరిస్థితి వచ్చింది.
ఇంకా 100 రూపాయలు అయినా కొంటారు, బయట లేదు అసలు లేదు, ఎక్కడ లేదు.
మొత్తం చూస్తున్నారు కదా ఎంత ఘోరంగా ఉందో పరిస్థితి.
యూరియా కోసం సార్, యూరియా కోసం.
ప్రతి దగ్గర రైతులుగా రాత్రిపూట కూడా నిద్ర మారి ఈ నిలబడుతున్నారు, లైన్లలో నిలబడుతున్నారు.
మరి అంతే కదా సార్, మరి హైదరాబాద్ అంతే కదా
కొందరు రాని ఎల్లుండి మిన్నింగ్
అట్లాంటి పరిస్థితి.
దొరుకుతుంది అంటే ఎప్పుడైనా కానీ రాత్రి పగలు ఏం లేనట్టు కావాలి కాదు సార్.
వాళ్ళ పని మీరు పండు సార్.
మరి ఏం చేస్తారు?
మీరు పోండి అన్న, మీరు పోండి అన్న.